Hi friends, welcome to J M M J Media. Tata W P L cricket twenty twenty six final సమరానికి గుజరాత్లోని వడోదరా క్రికెట్ స్టేడియం వేదిక కానుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఫైనల్ చేరుకొని ట్రోఫీ కైవసం చేసుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒక పక్క, వరుసగా మూడు సార్లు ఫైనల్ చేరుకున్న అందని ద్రాక్షగా మిగిలిన ట్రోఫీని వరుసగా నాలుగోసారి ఫైనల్ చేరుకుని కనీసం ఈసారైనా ట్రోఫీ సాధించాలనే లక్ష్యంతో ఢిల్లీ క్యాపిటల్స్ మరోపక్క పోటీ పడబోతున్నాయి. ఇరు జట్ల బలాబలాలను ఒకసారి పరిశీలిద్దాం. ఆర్సీబీ జట్టుకు భారత మహిళా క్రికెట్ జట్టు vice captain, dashing opener Smriti Mandhana నాయకత్వం వహిస్తోంది. బ్యాటింగ్లో స్మృతితో పాటు Georgia Voll, Richa Ghosh, de Klerk, Grace Harris, మరి అదేవిధంగా లోయర్ ఆర్డర్లో రాధా యాదవ్, అరుంధతి రెడ్డిలతో బలంగానే కనిపిస్తోంది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే మీడియం పేసర్లు అరుంధతి రెడ్డి, లారెన్ బెల్ కొంచెం పరుగులు ఎక్కువగా ఇస్తున్నా రాణిస్తున్నారు. పది ఓవర్ల తర్వాత డి క్లార్క్ బౌలింగ్ జట్టుకు అదనపు బలమని చెప్పుకోవాలి. ఇక స్పిన్ విషయానికి వస్తే రాధా యాదవ్, శ్రేయాంక పాటిల్ స్థిరంగానే రాణిస్తున్నారు. ఇక ఢిల్లీ విషయానికి వస్తే ఆ జట్టు అన్ని విధాలా బలమైన జట్టుగా ఈసారి టైటిల్ ఫేవరెట్గా కనపడుతోంది. ఇటీవల మహిళా ప్రపంచ కప్లో మెరిసిన ప్లేయర్ జెమిమా రోడ్రిగ్స్ జట్టుకు నాయకత్వం వహిస్తోంది. ఓపెనర్లు షఫాలి వర్మ, లిజిలీ లీ మంచి ఓపెనింగ్ భాగస్వామ్యం అందిస్తే కనుక ఢిల్లీకి తిరుగులేనట్లే. మిడిల్ ఆర్డర్లో జెమిమాతో పాటు లారా వోల్వార్ట్, మరిజాన్ కాప్, సదర్లాండ్, హెన్రీలతో బలంగానే ఉంది. లోయర్ ఆర్డర్లో స్నేహరాణా మెరుపులు మర్చిపోకూడదు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే అరంగేట్ర సీజన్లోనే పదహారు వికెట్లు తీసి ఒక డబ్ల్యూపీఎల్ సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన ఇండియన్ బౌలర్గా నిలిచిన నందిని శర్మ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఐదు వికెట్ల హాల్తో పాటు హ్యాట్రిక్ను కూడా సొంతం చేసుకున్న నందినిపై ఢిల్లీ చాలా ఆశలు పెట్టుకుంది. అలాగే మీడియం పేసర్లు కాప్, హెన్రీలు కూడా రాణిస్తున్నారు. స్పిన్ విభాగంలో సీనియర్ స్పిన్నర్ స్నేహరాణా, మన తెలుగు అమ్మాయి శ్రీచరణి కూడా సిద్ధంగానే ఉన్నారు. మిన్నుమణి కూడా రాణిస్తూనే ఉంది. మొత్తానికి ఈసారి టాటా డబ్ల్యూపీఎల్ ఫైనల్ అత్యంత ఉత్కంఠభరితంగా జరగబోతోందనే విషయం మాత్రం వాస్తవం.